హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to d Manasa cooking channel. ఇవాల్టి స్పెషల్ ఎంతో హెల్దీగా టేస్టీగా ఉండే thotakura fry. ముందుగా ఆరు కట్టల తోటకూరను తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసి చిటపడలాడనివ్వాలి. ఇందులోనే ఒక చెంచా పల్లీలు వేసి వేగనివ్వాలి. పల్లీలు వేగిపోయాయండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి వేగనివ్వాలి. తోటకూర ఫ్రైలో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేయడం ద్వారా thotakura fry చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు మరీ దూరగా వేగనవసరం లేదు, ఇలా వేగితే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలుపుతూ వేగనివ్వాలి. అల్లం పేస్ట్ వేగిపోయిందండి. ఇందులోనే ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసి చక్కగా కలుపుకోవాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. తోటకూర దగ్గర పడేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. తోటకూర మొత్తం దగ్గర పడిపోయిందండి, మంచిగా వేగిపోయింది. ఇందులో కొద్దిగా ధనియాల పొడి, one and half teaspoon కారం, రుచికి సరిపడా ఉప్పు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వేయడం ద్వారా తోటకూరలోని నీరంతా బయటికి వస్తుందండి. ఈ నీరంతా దగ్గర పడేదాకా మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. నీరంతా దగ్గర పడిపోయిందండి. టేస్టీగా హెల్తీగా thotakura fry రెడీ. ఇది అన్నంలోకే కానీ రోటీలోకే కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.